Hi friends, welcome to Mrr Food Court. ఈరోజు మనం చిక్కుడుకాయలతో ఎలా పచ్చడి పెట్టుకోవాలో మనం ఈ వీడియోలో చూసుకుందాము. సో వీడియోలోకి వెళ్ళే ముందు please subscribe to my channel. Friends, ఈరోజు chikkudukaya pachadi కోసం చిక్కుడుకాయలను తీసుకున్నాను. వీటిని గనచిక్కుడు అంటారు ఫ్రెండ్స్. మన గనచిక్కుడు అనేటి మన గింజలు అనేటి లావు ఉంటాయి, కాయలు అనేటి పొట్టి ఉంటాయి. మనం వీటితో చట్నీ పెట్టుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఒకవేళ ఈ ఘన చిక్కుడు లేకుంటే మామూలు చిక్కుడుకాయలతో కూడా మనం పచ్చడి పెట్టుకోవచ్చు. చూడండి, వీటిని మనం రెండు వైపులా ఇట్లా తొడమలు తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, మనం ఇప్పుడు ఆ చిక్కుడుకాయలను వేంపుకోవడానికి స్టవ్ వెలిగించుకొని మనం బౌల్ పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లో నేను పల్లి నూనెని యాడ్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. మనం ఏ చట్నీ పెట్టుకోవాలన్నా కూడా పల్లి నూనెతో చేసుకుంటే మనకు చట్నీ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఈ ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలను దీంట్లో వేసుకున్నాను. ఇప్పుడు ఈ చిక్కుడుకాయల్లో ఉండే తేమంతా పోయేంత వరకు కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేంపుకుందాము. చూడండి, ఇలా కలుపుకుంటూ మనం వేంపుకోవాలి. ఫ్రెండ్స్, నేను పచ్చడి కోసము హాఫ్ కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. అలాగే పచ్చడిలో మనం యాడ్ చేసుకోవడానికి కూడా పల్లి నూనె అనేది నేను హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను. మనకు ఆయిల్ క్వాంటిటీ అనేది మనం చూసుకుంటూ కలుపుకోవచ్చు, మనకి ఎక్కువ పోసుకున్నా మంచిదే. సో మనకి ఏంటంటే ఈ చిక్కుడుకాయల్లో ఉన్న తేమ మొత్తం పోయేంత వరకు చూసుకోవాలి. మనకు ఒకవేళ ఏమైనా తడి ఉన్నా కూడా తేమ ఉన్నా కూడా పచ్చడి అనేది బూజు వస్తుంది. కాబట్టి మనం మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకోవాలి. ఇప్పుడు మనం ఈ పచ్చడిలో కలుపుకోవడానికి మసాలాలు రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకుందాము. దీంట్లో ఒక టేబుల్ స్పూన్ మెంతులు నేను వేసుకుంటున్నాను. ఈ మెంతుల్ని మనం మంచిగా వేపుకోవాలి. మనకి కలర్ అనేది మనకు ఇలా చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం వేపుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో నేను 3 టేబుల్ స్పూన్ల జీలకర్ర కూడా మనం వేపుకుందాము. వీటిలో ఉన్న తేమ కూడా పోయేటట్టు మనం వేపుకోవాలి. ఇలా వేపుకున్న జీలకర్రను కూడా మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని మనం మిక్సీ జార్లో వేసుకుందాము. ఒక హాఫ్ కప్ ఆవాలను కూడా నేను దీంట్లో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం మంచిగా మెత్తగా చేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇదే మిక్సీ జార్లో కూడా ఒక 5 ఎల్లిగడ్డల్ని పొట్టు తీసుకొని మనం ఇలా మెత్తగా చేసుకొని పేస్ట్ని పక్కన పెట్టేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడు మనం పచ్చడి పోపు పెట్టుకోవడానికి స్టవ్ వెలిగించిన ఒక బౌల్ పెట్టుకుందాం. దాంట్లో కొద్దిగా పోపు కోసమని ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకొని ఆ ఎల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనం వేపుకుందాము.
అలాగే దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని మనం వేపుకోవాలి. వీటిని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్న చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, దాంట్లో ఇప్పుడు ఒక హాఫ్ కప్పు ఉప్పును కలుపుకుంటున్నాను నేను. అలాగే ఒక కప్పు కారం పొడిని కూడా నేను దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. మనం ముందు పట్టి పెట్టుకున్న వెల్లిపాయ పేస్ట్ కూడా దీంట్లో వేసుకుంటున్నాను. అలాగే మసాలాలు కూడా దీంట్లో కలుపుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో మనం చిక్కుడుకాయలు వేపుకున్న నూనె ఉంది కదా, దాన్ని దీంట్లో కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పచ్చడిని మనం మంచిగా కలుపుకోవాలి. మనకేంటంటే సాల్ట్ చూసుకుంటూ కలుపుకోవాలి. ఒకవేళ తక్కువ పడితే మనం తర్వాత అయినా మనం కలుపుకోవచ్చు. ఆయిల్ అనేది నేను ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాను. మనకు పచ్చళ్ళల్లో ఆయిల్ అనేది ఎక్కువ ఉంటే మనకు టేస్ట్ ఉంటుంది, పచ్చడి కూడా రైస్లో కలుపుకోవడానికి కూడా మనకు ఈజీగా ఉంటుంది. సో దీంట్లో మనము పోపు వేసుకున్న వాటిని కూడా దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఈ చిక్కుడుకాయ ముక్కలకు మన మసాలా అనేది మంచిగా పట్టేలా కింది నుంచి కలుపుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఇలా అడుగు నుంచి మనం కలుపుకోవాలి. సో మనకు కావాల్సిన చిక్కుడుకాయ పచ్చడి రెడీ ఫ్రెండ్స్. సో ఇంకో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you.